కల్వకుంట్ల Kavitha ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల రాజకీయాలలో ఈ పేరు సంచలనం. జాగృతి జనం బాట యాత్రలో ఆమె చేస్తున్న వ్యాఖ్యలు అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇటు BRS ను కూడా ఉలిక్కి పడేలా చేస్తున్నాయి. తండ్రి KCR ను ప్రశంసిస్తూనే కారు పార్టీలోని ముఖ్య నాయకులు టార్గెట్ గా విమర్శిస్తున్నారు. మరి అసలు Kavitha వ్యూహం ఏంటి? ఆమె వెనుక KCR ఉన్నారా, లేక రేవంత్ రెడ్డి ఉన్నారా, లేదంటే ఇది ఆమె సొంత పోరాటమా అనేది ఇప్పుడు చూద్దాం. తన తండ్రి KCR ను ఆకాశానికి ఎత్తుతూనే BRS Party 10 ఏళ్ల పాలనలో అవినీతి జరిగిందంటూ బాంబు పేల్చుతున్నారు. KCR చుట్టూ దయ్యాలున్నాయి అని ఆమె చేసిన వ్యాఖ్యలు పార్టీలోని కీలక నేతలను ఉద్దేశించినవే అని స్పష్టతమవుతోంది. ముఖ్యంగా పార్టీ ముఖ్య నేత Harish Rao ను టార్గెట్ చేస్తూ బహిరంగంగానే చేస్తున్న విమర్శలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. పార్టీలో తనపై కొందరు కక్ష కట్టారని, పార్టీలోనే ప్రజాస్వామ్యం లేనప్పుడు రాష్ట్రంలో ఎలా తెస్తారని ఆమె ప్రశ్నించడం గులాబీ శ్రేణులను అయోమయంలో నెట్టేసింది. సాంస్కృతిక సంస్థగా ఉన్న తెలంగాణ జాగృతిని ఇప్పుడు Kavitha తన రాజకీయ వేదికగా మార్చుకుంటున్నారు. తెలంగాణలో మరో కొత్త పార్టీ Kavitha స్థాపించనున్నట్లు సమాచారం. ఉద్యమ ద్రోహులకు BRS Party పునరావాస కేంద్రంగా మారిందని Kavitha ఆరోపించారు. తనది ఆస్తుల పంచాయతీ కాదని ఆత్మగౌరవ పంచాయతీ అని Kavitha పదే పదే చెప్తున్నారు. పార్టీలో ప్రాధాన్యత తగ్గడం వల్లే ఆమె ఇలా రివర్స్ గేర్ వేశారనే ప్రచారం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో ప్రత్యేక క్యాడర్ను సిద్ధం చేసుకుంటూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేస్తానని ప్రకటించడం BRS కు కోలుకోలేని దెబ్బ అని విశ్లేషకులు భావిస్తున్నారు. అమరవీరుల స్తూపం నుంచి మొదలుపెట్టి కలెక్టరేట్ల నిర్మాణం వరకు అన్ని నిర్మాణాలలో అవినీతి జరిగింది అని Kavitha ఆరోపించడంతో ప్రత్యర్థులకు Kavitha అస్త్రాలు ఇచ్చినట్లు అయింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా సందర్భాల్లో ఇంట్లో చెల్లినే సరిగ్గా చూసుకోలేని వాడు రాష్ట్రాన్ని ఏం చూసుకుంటాడని KTR ను చాలా సందర్భాలలో విమర్శించాడు. ప్రస్తుతానికి ఈ అంశాన్ని రాజకీయ పార్టీలు పెద్దగా పట్టించుకోకపోయినా ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ Kavitha తీరు BRS ను విమర్శించే వారికి ప్రధాన అస్త్రం అవుతుందని రాజకీయ వర్గాలలో టాక్.
ఇంత జరుగుతున్న BRS అధినేత KCR ఎందుకు స్పందించడం లేదనే ఆలోచన అందరిలోనూ ఉంది. ఈ క్రమంలోనే Kavitha తీరు KCR వ్యూహం అని కూడా కార్యకర్తలలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. KCR పిలిచినా తిరిగి BRS పార్టీలో చేరేది లేదని Kavitha తేల్చి చెప్పింది. ఒకవేళ అదే జరిగితే రానున్న అసెంబ్లీ ఎన్నికలలో BRS పార్టీకి గట్టి దెబ్బ తగులుతుందని విశ్లేషకులు అంటున్నారు. గతంలో ఏపీలో వైఎస్ జగన్ పరాజయం వెనుక సోదరి షర్మిల ప్రభావం ఎంత ఉందో, ఇప్పుడు తెలంగాణలో Kavitha వైఖరి వల్ల BRS కు అలాంటి నష్టమే జరుగుతుందేమో అన్న ఆందోళన క్యాడర్లో మొదలైంది. ఒకవేళ Kavitha ఓట్లను చీల్చితే అది ప్రత్యర్థి పార్టీలకు వరంగా మారే అవకాశం ఉంది. Kavitha వేస్తున్న ఈ అడుగులు Harish Rao వర్గాన్ని చెక్ పెట్టేందుకు KCR వేసిన మాస్టర్ ప్లానా, లేదంటే Kavitha సీఎం కావాలనే పోరాటం చేస్తున్నారా? వేచి చూడాలి.